మీరు ఏదైతే ఫ్రీ బస్ పథకం పెట్టారో వెల్కమ్ వెల్కమ్ కోర్స్ చాలా మంచి పని చేయండి ఇంకా పెంచండి బస్సుల సంఖ్య తప్పకుండా మహిళలు తిరగాల చక్కగా అందులో ఇంకా బస్సుల సంఖ్య పెంచినట్టయితే కొట్లాటలు కూడా కావు కానీ ఆటో డ్రైవర్లు యాభై తొమ్మిది మంది ఆత్మహత్య చేసుకున్నారు వాళ్ళ పేర్లు వివరాలతో సహా మీకు నేను లిస్టు పంపుతా ఉన్నా ఈ ఆటో డ్రైవర్లకు మీరు మాటిచ్చారు మీరు ఆటో ఆటో డ్రైవర్లకు ఒక బోర్డు పెడతామని నెలకు వెయ్యి రూపాయలు పెడతామని మీరు మాటిచ్చారు దయచేసి ఆర్టీసీ బస్సులో మహిళలకు సంబంధించి సార్ ఒక్కొక్క మీ ద్వారా ఆర్టీసీ బస్సులో మహిళల ప్రయాణానికి సంబంధించి వాళ్ళ పార్టీ పక్షాన నేను లేకపోతే మీ ద్వారా విచారణకు పోలీసు అధికారులను ఆదేశించండి కొన్ని వీడియోలు ఆ బస్సులో దాదాపు ముప్పై డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు అధ్యక్ష కొంత మహిళల బస్సులు అటుకునే ఎల్లిపాయలు తీసుకొని పోతుర్రని లేకపోతే అటు బ్రష్ చేసుకొని పోతున్నారు పని లేక ఊరికేనే అట్టుగానే తిరుగుతారనే వీడియోలు వాళ్ళ పార్టీ లేదా వాళ్ళకు సంబంధించిన సోషల్ మీడియా ద్వారా వస్తామని వాటి మీద విచారణ నేను విచారణ చేయమంటున్నా నాకు నాకు ఇప్పుడు హుజురాబాద్ నుంచి ఉస్నాబా జమ్మిగుంట పోతుంటే బస్సులు అటుగిన ఎల్లిపాయలు తీసుకుంటారు పోతున్నాను వీడియోలో నేను ఎవరు చేసినా వాళ్ళు చేయకపోతే ఊరికే దొంగలు దొంగ అంటే మీరేందుకు భుజాలు జరుపుకుంటా ఉన్నారు నేను రవాణా శాఖ మంత్రిగా మా ప్రభుత్వము డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రవేశపెట్టిన మహిళల ఉచిత బస్సుకు సంబంధించి మొదటి నుంచి కూడా కన్న జరుగుతోంది స్కీమ్ సక్సెస్ అయిందని ఆటోల కార్మికుల పేరు మీద ఒక మాట తీస్తూ ఉన్నారు మీకు బస్సుల్లో మహిళలు ప్రయాణం చేయడం ఇష్టమా లేదా వాళ్ళను అవమానపరిచినట్టుగా నేను ఇప్పటికీ డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు దాని మీద సోషల్ మీడియాలో మీరు నేను మీకు అన్నిటికీ సబ్మిట్ చేస్తా సభాపతిగా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష మా ప్రభుత్వంలో నేను మా గౌరవ మంత్రులందరూ కూడా ఆ విషయం తెలుసు నేను అధికారులను కూడా ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నా ఎవరెవరైతే మహిళలను అవమానపరిచే విధంగా సామూహికంగా బస్ ప్రయాణం చేసే డెబ్బై కోట్ల మంది ఇది ఏం పని లెక్క ఎల్లిపాయలు తీసుకోవడానికో బ్రష్ చేసుకోవడానికో వాటికైనా వెళ్ళిపోతున్నా అంటే అట్లా ప్రయాణం చేస్తున్నా అనే విధంగా అవహేళన వీడియోల మీద చర్యలు తీసుకోవాలి అదేవిధంగా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ స్టాండ్ అడుగుతున్నారు ఆటో కార్మికులకు సంబంధించి సూచన చేయండి దానికి దీన్ని లెంక చేయకండి మీరు మెట్రో తెచ్చిన మనప్పుడు మేము అందరం మెట్రోలో ఐదు లక్షల మంది ప్రయాణికులు అయిపోయి దాని ఇంపాక్ట్ ఆటోల మీద లేదా ఓబో ఊబరు ఓలా నచ్చినవి లేదా ఇలా ఒక పరిణామం జరిగినప్పుడు ఇంకో పరిణామం మీద ప్రభావం పడితే ఆ పరిణామాన్ని ఏ విధంగా రిజాల్వ్ చేయడానికి సూచన చేయాలి తప్ప మహిళల మీద ఏదైతే కన్నమంట జరుగుతా జరుగుతూ ఉందో ప్రయాణం ఉచితంగా ఇచ్చినటువంటి కార్యక్రమం సక్సెస్ అయిందో వాళ్ళకు సాధికారికత వస్తుందో దాని మీద ఊరికే ఊరికేయద్దు నేను దయచేసి మీ ద్వారా ఒకటే కోరుతా ఉన్నా వాళ్ళ మీద వచ్చిన అవహేళన వీడియోలు ఎవరు సృష్టిస్తే వాళ్ళు నిజంగా ప్రయాణం వాళ్ళు అటువంటి వీడియోలు తీసి పెడితే పర్లేదు కావలసుకొని అటువంటి షూటింగ్ చేయించి పెట్టిన వాళ్ళ మీద తీరే తీసుకునే విధంగా గౌరవ సభాపతి ఆదేశించారు అధ్యక్ష నేను ఏం చెప్పాను అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడి రైతులు రెండు వందల మంది చనిపోయారంటే మీరు లిస్టు పంపండి నేను వెంటనే సాయం చేస్తాను మేము లిస్టు పంపాము ఇప్పుడు కూడా ఇచ్చాం ముఖ్యమంత్రి గారు మూడు వందల ఎనభై మూడు మంది రైతులు ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చనిపోయారు ఆత్మహత్య చేసుకున్నారు నేతన్నలు ఇప్పటికి పదిహేను మంది చనిపోయారు ఆ లిస్టు కూడా పంపించాను ఆటో కార్మికులు యాభై తొమ్మిది మంది మరణించారు వారి లిస్ట్ కూడా మీకు పంపించాను దయచేసి మీరు వీళ్ళందరికీ కూడా సహాయం చేయండి ప్రభుత్వంలో మీరున్నారు అధికారం మీ చేతుల్లో ఉంది ఐదు లక్షలు ఇస్తారా పది లక్షలు ఇస్తారా ఇరవై ఐదు లక్షలు ఇస్తారా మీ ఇష్టం తప్పకుండా ఈ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఆర్టీసీ విషయంలో కూడా నేను గౌరవనీయులైన మంత్రి గారిని కోరుతా ఉన్నా ఐ వి వెల్కమ్ సార్ వి వెల్కమ్ ఫ్రీ బస్ ఆ విషయంలో అనుమానం లేదు వీ వెల్కమ్ ఇట్ వీ ఇంక్రీజ్ ద నెంబర్ ఆఫ్ బస్సెస్ ఇంక్రీజ్ మినీ బస్సెస్ ఇవన్నీ చేయండి వి వెల్కమ్ ఇట్ సార్ అధ్యక్ష వారిని నేను కోరేది ఒకటే అధ్యక్ష గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని మీరు చెప్తా ఉన్నారు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా నేను చెప్పాను దయచేసి వీటిని కూడా రివ్యూ చేయండి మీరు కమాండ్ కంట్రోల్ సెంటర్ తప్పకుండా బాగా వాడుతున్నారు ఇంకా విస్తృతంగా వాడండి తప్పకుండా ఉన్న వాటిని అన్ని ఇంటిగ్రేట్ చేసి బాగా చేయండి కానీ ఈ పొలిటికల్ దాడులు కూడా బాగా జరుగుతున్నాయి సార్ ఇప్పటికీ పొలిటికల్గా కూడా అపోనెంట్స్ మీద ఏవైతే దాడులు జరుగుతున్నాయో సోషల్